హాయ్ అండి, ఈరోజు వీడియోలో వేసవిలో విరివిగా దొరికే చింత చిగురుతో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకు కావాల్సిన పదార్థాలు: ఇలా లేతగా ఉన్న చింత చిగురును కోసుకొచ్చుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, వేరుశెనగ గింజలు, ఆనియను. ముందుగా ఈ వేరుశెనగ గింజలను ఒక పెనంలోనికి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే పెనంలోకి పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వీటిని వేయించుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది. ప్రతి దాంట్లోనూ నేను జీలకర్ర వేస్తూ ఉంటాను. నా వీడియోస్ చూస్తుంటే మీకు తెలుస్తుంది. వేయించుకున్న వీటిని సపరేట్ చేసుకొని తిరిగి అదే ప్యాన్లోకి చింత చిగురును కడిగేసుకొని వేసి వేయించుకోవాలి. పెనంలోకి వేసి ఇందులో లైట్గా తేమ పోయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఈ చింత చిగురు పచ్చడి రెండు మూడు రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఎంత బాగా వేగితే అంత బాగా ఉంటుంది. ఈ విధంగా చింత చిగురు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత రోట్లోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఈ చింత చిగురు పచ్చడి వేడివేడి అన్నం, సంగటిలోకి చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. పచ్చిమిరపకాయలను ఇలా నూరుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలను పొట్టు తీసేసుకొని ఇందులో వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని రోట్లో నుంచి బయటకు తీసుకోవాలి. రోకలితోనే నూరాలంటే మెత్తగా రాదు కదా, అందుకోసమని రుబ్బురోలు వేసుకుంటున్నాను. ఇలా రుబ్బురోలు వేసుకొని దీన్ని రుబ్బుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఈ చింత చిగురు ఉంది కదా, దీన్ని కూడా ఇందులో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ చింత చిగురు వేయించుకునేటప్పుడు మనం వాటర్ వేయలేదు కదండి, కాస్త గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. గట్టిగా కావాలనుకుంటే వాటర్ కూడా అవసరం లేదు, అలాగే రుబ్బుకోవచ్చు. తర్వాత ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ను ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని దీనిని కూడా కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా రుబ్బుకుంటే బాగుంటుంది ఆనియను. దీనిని ఇలాగే తినేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank.